గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ప్రధానమంత్రి అమరావతి పునః ప్రారంభ కార్యక్రమం సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు నిర్వహించే బహిరంగ సభలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు మేడవరపు భద్రం దొరను పోలీసులు గృహ నిర్బంధంలో ఉంచారు. ఈ చర్యపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా స్పందించాయి. ఈ సందర్భంగా జిల్లా social media coordinator Hiralal Agarwal, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు పెచ్చేటి కోటేశ్వరరావు, పెరవలి మండల అధ్యక్షుడు బుద్దన లక్ష్మణరావు, నిడదవోలు మండల అధ్యక్షుడు భావన రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ముఖ్య ఉద్దేశం మీద మేము అమరావతి అమరావతి వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా పోలీసు వారు మాకు అంగీకారం ఇవ్వలేదండి, పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని చెప్పి మేము ఈ విధంగా మేము సందేశిస్తున్నామండి. మోడీ గారు ఎందుకు వస్తున్నారో కూడా తెలియదండి ఆయనకే. ఆల్రెడీ ఒకసారి వచ్చాడు, ఏదో మట్టి అన్నారో నీళ్ళు అన్నారో ఇచ్చారు. వీళ్ళు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తున్నారండి. ఇప్పుడు ఏమి ఇవ్వడానికి వస్తున్నారు అన్నది కూడా తెలియదండి. అసలు ఎందుకు వస్తున్నాడు కాన్సెప్ట్? భూమి పూజ అండి. ఎన్నిసార్లు చేస్తారు భూమి పూజ? ఒకసారి చేస్తారు, ఒకటే ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తం చేసాడు, వెళ్ళాడైనా. కొన్ని ప్రత్యేక హోదా ఇస్తామని అనౌన్స్ చేస్తున్నాడా? అది లేదు. పోలవరం ప్రాజెక్టుకి నిధులు రిలీజ్ చేస్తున్నారా? అది లేదు. ఎందుకు వస్తున్నాడు? యువతకు ఉపాధి లేదు, మేమేదో టెర్రరిస్ట్ లాగా ఇంట్లో నుంచి బయటకు రాకూడదని చెప్పి హుకుం జారీ చేశారు. ఏంటండి ఇది? వాక్ స్వాతంత్రం కూడా లేదా మాకు? ఇవన్నీ కొంచెం రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి అనుకుంటున్నామండి. ఇప్పటికైనా దయచేసి మీరు వచ్చినప్పుడు ఏం వాగ్దానం చేస్తారో క్లారిటీగా చెప్పండి. మీరు ఉండేదే ఇంకో మూడున్నర సంవత్సరాలు ఉంటారేమో. వాగ్దానం చేస్తాం కాదండి, ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయాలి ఫండ్స్. అమరావతి అంటే ఏదో కళ అంటున్నాడు ఆయన, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ కళనే ఆ కళగా ఉంచేయండి, ఎందుకంటే మీరు మాటలే కదా, చేతలే ఉండవు. ఈ సందర్భంగా ఇంకోసారి హెచ్చరిస్తున్నామండి మా కాంగ్రెస్ పార్టీ తరఫుని, ఏదైనా క్లారిటీగా చేయండి. నిన్న శర్మారెడ్డి గారిని అవసరం చేసి ఈడ్చుకెళ్ళిపోతున్నారండి. ఆవిడ ఏమన్నా టెర్రరిస్టా? ఆవిడ ఏమన్నా పక్క దేశం నుంచి వచ్చిందా? ఒక ఆడపిల్లని చూడుకోకుండా అలా అవమానం చేశారండి. రాబోయే రోజుల్లో ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారండి, రాహుల్ గాంధీ గారు. ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు అవుతారండి. అప్పుడు గ్యారంటీగా ఉపాధికి అవకాశాలు వస్తాయండి, ఉపాధికి స్టూడెంట్స్కి ఉపాధి అవకాశాలు వస్తాయండి. పోలవరం ప్రాజెక్టు కూడా చిరకాల కల కూడా నెరవేరుద్దండి. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత.